నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో జాతీయ రహదారిపై పార్టీ శ్రేణులు నిరసన కార్యక్రమం నిర్వహించాయి. భారత జాగృతి అధ్యక్షురాలు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అక్రమ అరెస్టును నిరసిస్తూ, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ పక్షపాత వైఖరిని ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పిలుపు మేరకు, పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ పటాన్చెరు నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో జాతీయ రహదారిపై ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతూ IT, ED, CBI లాంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలను, ప్రతిపక్ష పార్టీలను అణచివేసేందుకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందని వారు విమర్శించారు. అక్రమ కేసులను ఎత్తివేసేందుకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాక్షేత్రంలో పోరాటం కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
తెలుసు, నిన్ననే మోడీ గారు దేశ ప్రధాని మరి ఈడీగా ఈడీ టీంను ఢిల్లీ నుంచి పంపి గౌరవ ఎమ్మెల్సీ మరి కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. చాలా దుర్గా దుర్మార్గమైన విషయము. మరి ఏదైతే సుప్రీంకోర్టు ఆర్డర్స్ పంతొమ్మిది తారీఖు వరకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆమెను అరెస్ట్ చేయొద్దని ఆర్డర్స్ ఉన్నాయి. దానికి విరుద్ధంగా ఇవాళ మోడీ గారు, రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కుమ్మక్కై ఇవాళ కవిత గారిని అరెస్ట్ చేయడము చాలా దుర్మార్గమైన విషయము. ఇది మోడీ గారు ఒక తెలంగాణలోనే కాదు, మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఇదే కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది. ఎక్కడైతే బలమైన ప్రతిపక్షం ఉన్నదో వాళ్ళను అణిచివేయాలనే ఒక ఉద్దేశంతో అక్కడ ప్రభుత్వాలను డిజాల్వ్ చేయడము, లేకపోతే అక్కడ ఉన్న నాయకులను ఆత్మస్థైర్యం దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఇవాళ ఇటువంటి కార్యక్రమాలు జరపడము చాలా వింత విషయము. ముఖ్యంగా ఇవాళ ఏదైతే మరి నోటిఫికేషన్ ఇవాళ వస్తున్నదో మరి కేసీఆర్ను మరి అదేవిధంగా టీఆర్ఎస్ కార్యకర్తలను ఆత్మస్థైర్యం దెబ్బతీయడానికి ఈ విధంగా మోడీ గారు ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వము కుమ్మక్కై ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీరు ఎంత అణిచివేయాలని అనుకుంటున్నారో అంత ఉప్పెనలాగా ఇవాళ టీఆర్ఎస్ కార్యకర్తలు మరి ఏదైతే పదిహేడు సీట్లు ఉన్నాయో పదిహేడు సీట్లకు కూడా గెలవడానికి ప్రయత్నం చేస్తారు. మోడీ గారు మీరు దయచేసి ఆలోచన చేయండి. మీరు రెండు సార్లు ప్రైమ్ మినిస్టర్ అయినరు, ఇటువంటి కార్యక్రమాలు చేయడం తప్పు. ప్రపంచంలో నేను నంబర్ వన్ ప్రైమ్ మినిస్టర్ అంటున్నావు, కానీ ఇది నంబర్ వన్ దుర్మార్గమైన చర్యగా నువ్వు నిలుస్తున్నావు. దయచేసి ఇటువంటి కార్యక్రమాలు మానుకొని మరి ఏదైతే ఎమ్మెల్సీ గారిని నేను అరెస్ట్ చేసిరో బేషరతుగా విడుదల చేయాలని సభాముఖంగా కోరుతున్నాను.
నిన్న మన అందరికీ తెలుసు, ఈడీ వాళ్ళు గౌరవ ఎమ్మెల్సీ కవితక్క గారిని అరెస్టు చేయడం జరిగింది. వాస్తవానికి కూడా ఇప్పటిదాకా మా ప్రభాకర్ అన్న చెప్పినట్టు ఈరోజు నోటిఫికేషన్ వస్తున్న సందర్భంగా టీ బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీని అరెస్టు చేయడం చాలా శోచనీయమని తెలియజేస్తున్నాం. వాస్తవంగా కూడా మోడీ ప్రభుత్వ పాలన ఎట్లుందంటే అక్కడ రైతులకు వ్యతిరేకంగా, ఇక్కడ ఏ పార్టీ అయితే తనకు వ్యతిరేకంగా ఉండి గట్టిగా ఉద్యమాలు చేస్తున్నదో అలాంటి పార్టీలను నాశనం లేకుండా చేయాలన్న ఉద్దేశం మోడీ గారికి ఉండొచ్చు. కానీ తెలంగాణ తెచ్చిన ఉద్యమ పార్టీ ఎప్పుడు కూడా కలలు కనొద్దు మీరు.
బీఆర్ఎస్ పార్టీని అణచివేస్తామనేది కలలు కనొద్దు. ఎందుకంటే ఎవ్వరూ లేనప్పుడే తెలంగాణ సాధించిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది. పది సంవత్సరాలు పాలన చేసినాం, బ్రహ్మాండమైన పాలన చేసినాం, ప్రజలకు అనుకూలంగా పాలన చేసినాం, ప్రజా సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన పార్టీ మాది. మీరు టీఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తామనేది కలలు కనొద్దని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ రెండు కూడా పొత్తు జరిగినాయి. ఎందుకంటే స్థానికంగా కూడా మేము చూస్తున్నాం, పిఎస్కు పోలీస్ స్టేషన్కు స్థానికంగా ఉన్న మేము నాయకుల ఏదైనా ఇష్యూ మీద ఫోన్ చేస్తే ఫోన్ కూడా లేపడం లేదు. అక్కడ ఎస్ఐ కానీ ఇక్కడ డిఎస్పి కానీ వీళ్ళు ఫోన్ కూడా లేపట్లేదు. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఒక ఏది గెస్ట్ హౌస్ లాగా అయిపోయినాయి. అలాంటి పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. మీరు వింటున్నారు కదా, నిన్ననే కాటా శ్రీనివాస్ గౌడ్ కూడా మాట్లాడిండు, కేసులు పెడతాం, ఇబ్బంది పెడతాం అని చెప్పేసి. ఏ అధికారం లేదు కాటా శ్రీనివాస్కు కేసులు పెడతాం, ఇబ్బందులు పెడతాం అని చెప్పేసి లేనిపోని అక్రమ కేసులు పెడుతూ అక్రమ కేసులు పెడుతూ భయభ్రాంతులకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడు కూడా జరగదు. మా నాయకులు అండగా ఉంటారు, ప్రజలకు అండగా ఉంటారు, ప్రజా సంక్షేమం కోసం పోరాడతాం నిరంతరం, ప్రజల సమస్యలు ప్రభుత్వానికి తీసుకొస్తాం. ఎక్కడ భయపడము. భయపడినట్టయితే తెలంగాణనే వచ్చేది కాదు, తెలంగాణ తీసుకొచ్చేది కాదు. మా టీఆర్ఎస్ నాయకులకు పోరాట పటిమ ఖచ్చితంగా ఉంది. పోరాట పటిమగా ఈ ఐదేళ్లు పోరాడి మళ్ళీ ప్రభుత్వం మా టీ బీఆర్ఎస్ పార్టీ వస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా నియోజకవర్గం సందర్భంగా ఈ రోజులో పిలిపించినాక నియోజకవర్గం సంబంధించిన నాయకులందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొనడం సంతోషకరం. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.